జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూకు మంత్రి పదవి దక్కాలని పాదయాత్ర చేపట్టిన మండల tdp ప్రధాన కార్యదర్శి నలమహారాజు తన స్వగ్రామమైన గంగంపాలెం నుండి విజయవాడ శ్రీ కనకదుర్గ అమ్మవారి గుడికి పాదయాత్రగా బయలుదేరారు. ఈ పాదయాత్రకు జ్యోతుల లక్ష్మీదేవి, ఆమె తనయుడు అనీష్ నెహ్రూ సంఘీభావం తెలిపారు. గంగంపాలెం దుర్గమ్మ తల్లి గుడిలో కొబ్బరికాయలు కొట్టి నలమహారాజు పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి కావాలని జ్యోతుల లక్ష్మీదేవి, ఆమె తనయుడు అనీష్ నెహ్రూ, మండల తెలుగుదేశం నాయకులు కోరుకోవడం జరిగింది. ఈ పాదయాత్రకు నలమహారాజుతో పాటు గంగంపాలెం tdp యువ నాయకులు కర్ణం కృష్ణా నెహ్రూకు మంత్రి పదవి దక్కాలని పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా tdp నాయకులు, జనసేన నాయకులు భారీగా గంగంపాలెం గ్రామం చేరుకొని నలమహారాజుకు, కృష్ణకు సంఘీభావం తెలపడం జరిగింది.
మామయ్య గారికి మంత్రి పదవి రావాలని నలమహారాజు గారు గంగంపాలెం నుంచి పాదయాత్ర విజయవాడ ఆ అమ్మవారు గుడి వరకు పాదయాత్ర చేపట్టారు. దిగ్విజయంగా అది పూర్తయి మామయ్య గారికి మంత్రి పదవి రావాలని మనందరం కోరుకుందాం.
రాబోయే మంత్రి గారి నాయకత్వం! రాబోయే మంత్రి గారి నాయకత్వం! రాబోయే మంత్రి గారి నాయకత్వం!